హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం పాడ్యమి ఈరోజు ఉపరి ద్వితీయ. ఇక ఈరోజు మృగశిర నక్షత్రం బుధవారం కలిసి వచ్చింది. విశేషమైనటువంటి రోజు మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రం అంటేనే విశేషం, ఎందుకంటే ఇది మహానక్షత్రం కాబట్టి. పైగా బుధవారం కలిసి వచ్చింది. ఈరోజు విశేషంగా ఓం సీతారామాయ నమః అనే నామాన్ని జపించాలి. ఎవరైతే సీతారామాయ నమః అని జపిస్తారో వాళ్ళకి పితృదేవతల ఆశీస్సులతో పాటుగా కులదేవత అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. మరియు మనం ఏ వృత్తిలో ఉంటామో, చదివే వాళ్ళు చదువు, ఉద్యోగం చేసే వాళ్ళ ఉద్యోగం, వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారం, ఏదైతే మనం ఏ వృత్తి అయితే చేస్తామో అలా చేసే వాళ్ళకి, అంటే ఎవరు ఏ ఒక పనిని ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి అందులో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు బుధవారం ఓం సీతారామాయ నమః అనే నామాన్ని జపించాలి. ఓం సీతారామాయ నమః, ఓం సీతారామాయ నమః, ఓం సీతారామాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన చాలా శుభం జరుగుతుంది. ఇక ఈరోజు మహానక్షత్రం విశేషమైనటువంటి నక్షత్రం. ఈ మహానక్షత్రానికి అంటే ఈ నక్షత్రం ఏ గ్రహ ఆధీనంలో ఉంటుంది అంటే కుజగ్రహ ఆధీనంలో ఉంటుంది. కుజుని ఆధీనంలో ఉన్నప్పుడు అంటే కుజగ్రహానికి ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఈరోజు కుజదోష నివృత్తికి చాలా విశేషం. అంతేకాదు సుబ్రహ్మణ్యం స్వామి కూడా ఇది విశేషమైనటువంటి నక్షత్రం. ఎందుకంటే కుజుడికి అధిదేవతలు ప్రత్యదేవతలలో వీళ్ళు కూడా ఉంటారు కాబట్టి. అందువలన ఈరోజు మహానక్షత్రం పైగా బుధవారం కలిసి వచ్చింది. ఎవరైతే ఈరోజు కుజ రుణ విమోచక స్తోత్రం పారాయణం చేసుకుంటారో వాళ్ళకి కుజదోషం కూడా తగ్గిపోతుంది. అందువలన ఈరోజు మనకి ఒక మట్టి ప్రమిదలో లేదా ఒక ఆకుపై కొంచెం కందిపప్పు పోయండి. కందిపప్పు పోసి దానిపై మట్టి ప్రమిద పెట్టి నెయ్యి పోసి 2 ఒత్తులు వేసి దీపం వెలిగించి దీపం ముందు కూర్చొని కుజ రుణ విమోచక స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఆ దీపం అలా సాయంత్రం లోపు ఎప్పుడైతే కొండెక్కుతుందో మీ జాతకంలో ఉన్న కుజదోషం కాస్త తగ్గిపోతుంది. నిదానంగా ఆ కందిపప్పును నానబెట్టి గోవుకి తినిపించవచ్చు, లేదా మీరే దాన్ని ఏదైనా వంటకి వాడుకొని కూడా మీరు భుజించవచ్చు కూడా. కాబట్టి చక్కగా ఆచరించండి. కుజదోషానికి ఈరోజు చాలా మంచి రోజు. మహానక్షత్రం వేరే, అత్యంత శుభకరమైన రోజు కాబట్టి ఉపయోగం చేసుకోండి. ఇక ఈరోజు మంచి మాట, మన జీవితంలో మనంతట మనం పొందే ఒత్తిడి ఏదైతే ఉంటుందో ఆ ఒత్తిడి వల్ల మంచి ఆలోచనలు నశిస్తాయట. ఖచ్చితంగా అవి జరుగుతాయి. ఎందుకు అంటే ఒత్తిడి మనసులోనే మనలోనే సృష్టి అవుతుంది. ఎందుకు సృష్టి అవుతుంది అంటే అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టడం వలన మనకి ఒత్తిడి అనేది ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక సీరియల్ చూస్తూ ఉంటాం అనుకోండి, అందులో చాలా ఏడుపు, బాధాకరం లేదా ఏదో ఒక చిత్రాన్ని మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక మూవీ లేదా అందులో ఏదైనా చాలా కష్టము లేదా ట్రాజడీ, ఇలా బాధాకరమైన విషయాలు ఏవో ఒకటి ఉంటాయి. దాన్ని చూసి మీకు కూడా ఏడుపు వస్తుంది, బాధ అనిపిస్తుంది. తర్వాత ఏంటంటే అరే నాకు ఆ మూవీ చూశాను, లేదా ఆ సీరియల్ చూశాను, లేదా ఇంకొకటి చూశాను, అలా గుర్తొస్తూ ఉంటుంది. అది గుర్తొచ్చినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. అంటే అది చూస్తున్నది కూడా మనమే, రిమోట్ కూడా మన చేతిలోనే ఉంటుంది. ఛానల్ చేంజ్ చేస్తే సరిపోతుంది. కానీ మనం అలా చెయ్యం. దాన్ని చూసే అవసరం లేకపోయినా కూడా మనం చూస్తాం. కాబట్టి దానిపైన దృష్టి పెట్టేది మనమే, ఒత్తిడి తెచ్చుకునేది కూడా మనమే. దీనికి కారణం మనమే అయి ఉంటాం. అందుకే ఆలోచనలు మారితే ఖచ్చితంగా జీవితం మారుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మతి భ్రమణం అంటే, మతి అంటే ప్రజ్ఞ అనేది చక్కగా ఉండేలా చూసుకోవాలి. మతి భ్రమణం అయిందో మీ జీవితంలో ఊహించలేని మార్పులు, ఊహించలేని విష పదార్థాలు, ఊహించలేని అవమానాలు అనుభవించేస్తారు. అందుకే ప్రారబ్ధం అనేది మనం ఇప్పుడు ఏదైతే నడుచుకుంటూ ఉంటామో దాని గురించి మాత్రమే ఆలోచించాలి. మీకు తెలియకుండా మీ దృష్టి తప్పిపోయి ఏదైనా జరిగి ఉంటే దేవుడి దగ్గర క్షమాపణ కోరుకోండి. స్వామి నన్ను మన్నించు, నాకు తెలియకుండా నాలో ఈ తప్పులు జరిగిపోయాయి, నా జీవితంలో నాకు మరిన్ని అవకాశాలు ఇవ్వు, నా జీవితంలో నేను చాలా బాగుంటాను అని కోరుకోండి. అది ఖచ్చితంగా జరుగుతుంది. జీవితంలో నువ్వు దేవాలయానికి వెళ్ళి రోజు పూజ చేస్తే నీ జీవితం మారదు. అలాగే నీ కష్టాలు కూడా వెళ్ళిపోవు. ఇంట్లో కూర్చొని గంటలు గంటలు పూజ చేస్తే నీ కష్టాలు ఏం పోవు, అవన్నీ కూడా అబద్ధాలే. కానీ ఒకటి మాత్రం సత్యం, అదేంటంటే భగవంతుడు నీకు అవకాశాలు కల్పిస్తాడు, దాన్ని ఉపయోగం చేసుకోవాలి. గంటలు గంటలు కూర్చొని నేను పూజలు చేస్తా, నాకు లాటరీ తగలాలి, నిధి నిక్షేపాలు వచ్చేయాలి, భూమిలో ఉన్న నిధులన్నీ నా కంటికి కనిపించాలి అంటే రావు. నువ్వు కష్టపడితేనే నీకు ప్రాప్తిస్తుంది. కష్టపడాలి, తెలివితో బ్రతకాలి. అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని సదుపయోగం చేసుకోవాలి. దీనికన్నా మంచి అవకాశం, దీనికన్నా ఇంకొక అవకాశం వస్తుంది అని ఎదురు చూస్తే మీ జీవితం, మీ కాలం కూడా ముగిసిపోతూ వస్తుంది. కాబట్టి ఏ పని చిన్నది కాదు. మీ వృత్తిని మీరు గౌరవిస్తే మీరు గొప్పవారు. ఎప్పుడైతే మీ వృత్తిని మీరు నిర్లక్ష్యం చేస్తారో మీరంత పరమ మూర్ఖులు ఇంకొకరు ఉండరు అని అర్థం.
కాబట్టి ఎవరిని మోసం చేయకుండా మీ వృత్తిని మీరు నమ్ముకుంటూ, దైవాన్ని నమ్ముకుంటూ ముందుకెళ్తే అంతా మంచి జరుగుతుంది. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు నిత్య నక్షత్రం మృగశిర నక్షత్రం అయితే అశ్విని మఘ మూల నక్షత్రం వారికి ప్రత్యేక తార. ఈరోజు శుభం కాదు, జాగ్రత్త వహించండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతార. ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార. అయినంత వరకు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సంపత్తార. విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి జన్మతార. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి పరమమిత్రతార. ఈరోజు చాలా మంచి రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్రపద వారికి మిత్రతార. ఈరోజు మంచి రోజు, ఉపయోగం చేసుకోండి. పుష్య అనురాధ ఉత్తరాభాద్రపద వారికి ఈరోజు నైదన తార. ఇది శుభం కాదు, జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సాధక తార. ఈరోజు కష్టపడితే ప్రతిఫలం మీదవుతుంది, ప్రయత్నించండి. ఇక దివ్యమైన వాస్తు పరిహారం. మన జీవితంలో ఇంట్లో వాస్తు బాగలేకపోయినా కూడా మనకు ఉత్తమ గురువులు లేదా ఉత్తమమైన కుటుంబ సభ్యులు శ్రేష్టం వేరు, ఉత్తమం వేరు. ఒక వృక్షంలో వచ్చే అన్ని పళ్ళు కూడా శ్రేష్టమైనవే, అందులో ఉత్తమమైనవి కొన్నే ఉంటాయి. అలాగే ఉత్తమ వ్యక్తులు లభించరు. ఎందుకు అంటే ఆ ఇంట్లో దేవతామూర్తులు లేదా దేవుడి గది స్థానాన్ని అది డిసైడ్ చేస్తుందట. చాలామంది వంటగదికి అటాచ్ అని ఒకరు, ఈశాన్యంలో అని ఒకరు, పడమటి దిశ అని ఒకరు, వాయువు మూల అని ఒకరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజుల్లో దేవుడి గది పెట్టిస్తుంటారు. కానీ ఎప్పుడైనా కూడా ఇంటికి ఆయము అని చూసినప్పుడు దేవుడి గది ఇదే దిశలో ఉండాలని కూడా శాస్త్రంలో ఉంటుందట. అలా ఇల్లు ఎంత పెద్దదో దేవుడి గదికి ఎంత ఉండాలి అనేది కూడా శాస్త్రమే నిర్ణయిస్తుంది. అలా అది విరుద్ధ దిక్కుల్లో ఉన్నప్పుడు కానీ, లేదా ఆ ప్రమాణంగా ఇంతే ఉండాలి అన్నప్పుడు కానీ, దాన్ని అధిగమించిన దానికన్నా చిన్నగా ఉన్నా కూడా అప్పుడు ఇంట్లో గురుబలం అనేది తగ్గిపోతుంది. ఉత్తములు మనకి దొరకకుండా మోసపోయే వ్యక్తులు, పిల్లలు తల్లి తండ్రిని మోసం చేయడం, భార్య భర్తను మోసం చేయడం, భార్య కుటుంబ సభ్యులకు మోసం చేయడం, ఇలా ఇంట్లో మోసపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అందువలన అటువంటివి ఇంట్లో అధికంగా అందరిపైన ప్రభావం చూపిస్తుంది అంటే ఖచ్చితంగా దోషం ఉంది అని అర్థం. అప్పుడు మనకి రక్షించే వాళ్ళు ఎవ్వరు, మనకి ఏదైనా ఒక దివ్యశక్తి అనేది ఏర్పడాలి. అటువంటి దివ్యశక్తిని అందించే శ్రీవాస్తు యంత్రం ఇంట్లో పెట్టుకోవడం వలన మనం మోసపోకుండా ఉంటాం. ఎలా అంటే మనకి ఆ కాస్మిక్ ఎనర్జీ మనపై ప్రభావం చూపించి ఆ divine energy, aura energy increase అయ్యి మనకి అప్పుడప్పుడు బ్రెయిన్ని అలర్ట్ చేస్తూ ఉంటుంది. అంటే కొన్నిసార్లు మనకి ఏదైనా చెడు జరిగేటప్పుడు ముందుగానే మనసు ఏదో శోభ ఏదో బాధపడుతూ ఉంటుందట. అప్పుడు నాకేదో మనసు బాగాలేదు కాబట్టి ఏదో జరగబోతుంది అని ఫిక్స్ అయ్యి ఆ సిక్స్త్ సెన్స్ మనకు చెప్తూ ఉంటుంది. ఎవరికైతే ఆరా ఎనర్జీ అధికంగా ఉంటుందో వాళ్ళకి అటువంటి అనుభూతి అనేది వస్తూ ఉంటుంది. దాని వలన ఈరోజు ఖచ్చితంగా దీనిని గుర్తుపెట్టుకొని పాటించండి. ఇదే దివ్యమైన వాస్తు పరిహారం. ఇక దివ్య పూజ రేపు గురువారం తప్పకుండా ఉదయాన్నే దగ్గరలో ఎక్కడైనా గురు టెంపుల్ అంటే దత్తాత్రేయ, దక్షిణామూర్తి, ఏదైనా గురు రాఘవేంద్ర స్వామో, బ్రహ్మంగారు, ఇలా మీకు ఏది నచ్చితే వారు అటువంటి గురువు ఆ దేవాలయానికి వెళ్ళి రేపు ఉదయాన్నే ఏదైనా పసుపు రంగు వస్త్రాలని ధరించండి. ఒక క్లాత్ అయినా పసుపు వస్త్రం ఉండాలి. అలా ఉండి రేపు ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళడానికి ముందు కాస్త గంధం నుదుటిలో ధరించి దేవాలయం వెళ్ళి 11 ప్రదక్షిణాలు గర్భగుడిని కానీ ఆలయాన్ని కానీ ప్రదక్షిణాలు చేసుకుని వస్తే వివాహం లేని వారికి వివాహ యోగం, ఉద్యోగంలో సమస్య ఉన్న వారికి ఇమ్మీడియట్గా ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు దివ్యమైన yogakshemam. సాయంత్రం విష్ణువుకి తులసి అర్చన చేసి క్షీరము నైవేద్యం పెట్టి విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవాలి. ఇలా విష్ణు సహస్రనామం పారాయణం చేయడానికి రాకపోతే ఓం నమో నారాయణాయ అని 108 సార్లు ధ్యానం చేయండి. ఇలా చేసి ఈరోజు రాత్రి మనకి ఇంటి బయట సాయంత్రమే ఆ తులసి చెట్టు దగ్గర 2 నువ్వుల నూనెతో దీపాలు కానీ లేదా నెయ్యితో దీపాలు కానీ వెలిగించండి. అలా చేయడం వలన విష్ణు అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, మనకి తెలిసి తెలియకుండా ఏదైనా కర్మ ఆచరించి ఉంటే దాని ప్రభావం కూడా తగ్గిపోతుంది మరియు ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. దివ్యమైన yogakshemam తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.